అవురా మాధవ్గా, ఈ 2-3 రోజుల నుంచి సగం నాకు తలకాయ పని చేస్తలేదురా.
అవునా? ఎందుకంటే?
ఏమోరా, అదే నాకు కూడా అర్థమైతలేదు.
నాకు అర్థమైంది.
అర్థమైందా? ఏమర్థమైందిరా?
ఎందుకంటే నీకు తలకాయ లేదు కాబట్టి.
తమ్మరే, నీ కూకున్న కొద్ది మాటలు బాగా అవుతున్నాయిరా.
జోక్ అన్నానే. అన్న బాబానేయుడే మొత్తం సోక్ సోక్ తయారై పువ్వు పట్టుకొని వస్తుండు.
అవునేమ్రా? అవు బాబాయ్, ఎటు పోతున్నావే?
గిల్ల కంట్లు ఇప్పుడే పడాలా నేను? చెప్పురా.
బాబాయ్ మొత్తం కద్దరంగి జీన్ పాయింట్ సోక్ సోక్ తయారయ్యి చేతిలో పువ్వు పట్టుకుని ఎటు పోతున్నావే?
ఏం లేదురా.
లేలే అన్న, ఏమో ఉంది.
బాబాయ్ నువ్వు చెప్తావా లేకుంటే నువ్వు మొన్న వేసిన కథలన్నీ పోయి సినిమాకి చెప్పాలనా?
అబ్బా, నువ్వు ఆ పని అయితే ఏకురా.
మరి చెప్పు.
మరి చెప్పు.
అయితే ఇవాళ లవర్స్ డే రా. మీ ఇంకో సిన్నమ్మకు ప్రపోజ్ చేస్తా అని పువ్వు తీసుకెళ్తున్నారా?
నీ అవ్వాయిడు ఒక్కోలకే దిక్కులేదంటే నువ్వు ఇద్దరిని మెయింటైన్ చేయబడుతుంది.
ఏదో మీ అంత కాకుండా కానీ కష్టపడుతున్నారా?
అబ్బో
అబ్బో
సరేరా మరి, ఈ పువ్వు వాడిపోతుంది, ఓకేనా? బాయ్.
సరే సరే పో. నీ అవ్వ ఈయన పని మంచిగా ఉందిరా.
అవునంటే కానీ అన్న, లవర్ డే రోజు లవర్ కి ప్రపోజ్ చెప్తే పక్కొక్కే చెప్తాడనే.
నిజమారా?
నిజమైనట్నే.
అయితే నేను కూడా నా లవర్కి ప్రపోజ్ చేస్తారా?
నీకు లవర్ ఉందా?
లేదు కానీ ఇవాళ నుంచి ఉంటుందిరా, నేను పోతున్నా.
నీ అవ్వ, నేను కూడా పోయి వల్ల గెలుస్తా.
మాధవ్గా నువ్వు చిన్న స్టైల్ లేవురా. నీ అవ్వ నీది నీకే దిష్టి తగిలేటట్టున్నది. ఇవాళ ఎట్లనే వేసి నా పిల్లను అడగొట్టాలా? నీ అవ్వ సరే ఇక పోదాం. ఇక పువ్వు కావాలి కదా, అక్కడ ఉంది, పోయి తెంపుతా. ఆగా, నాకు ప్రపోజ్ చేసి రాదు కదా, ఎట్లా మరి? నీ అవ్వ ప్రాక్టీస్ చేస్తావు. I love you. ఏ చిచి మంచి రాలు. I love you, I love you. చెప్పట్లేదు కదా, కొత్త అయిపో. I love you.
వరా వా వరా, ఉన్నావా? నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, వారేటు వాయే కలుద్దామని వస్తలేదు. ఓ వరా, ఈడేంది ఎవడో లవ్ ప్రపోజ్ ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నాడు. ఒకసారి వెళ్ళి మాట్లాడిద్దాం ఆగు.
I love you.
ఏ బాబు, మీరెవరు?
ఈమె సేమ్ కొండ ముచ్చు లెక్కనే ఉన్నది. ఎవరమ్మా నువ్వు? మా ఇంటికి వచ్చి నన్ను ఎవరని అంటున్నావు?
ఏంటి ఇది మీ వీళ్ళ? అయితే నువ్వు వరలక్ష్మి కొడుకువా?
అవును.
నువ్వేనా బేటా? నేనురా మీ అమ్మ ఫ్రెండ్ గంగుని.
ఏంటిది, మా అమ్మకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారా? ఏ ఫ్రెండు?
ఓ అబ్బాయి, నేను మీ అమ్మ 10th classmate రా. మేము హైదరాబాద్లో ఉంటాం బేటా, నన్ను మర్చిపోయినావా నువ్వు?
ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు కూర్చుంటా కదా, మర్చిపోయినా.
సరే బేటా, కొన్ని వాటర్ ఇయ్యి నాన్న. ఎప్పుడు ఏసీలా కార్లల్లా తిరిగి ఈరోజు నడిచే వరకు నా పానం పోయినట్టయింది.
అబ్బో తీసుకొస్తావు. ఇగో అమ్మ,
అబ్బా చల్లగా ఉన్నాయి నానే. అవుగాని మీ మమ్మీ ఎటు పోయింది?
మా అమ్మ పసుపురిక్క పోయింది.
అవునా, ఇంత వయసు వచ్చినా మీ అమ్మ పనులకు వెళ్తుందంటే చాలా గ్రేటు.
అవునవును.
అవును బేటా, చేతిలో పువ్వేంటి?
హే ఏం లేదు ఏం లేదు ఆంటీ.
ఎందుకు దాస్తున్నావు బాబు? నువ్వు అద్దం ముంగట నిలబడి ప్రపోజ్ చేసేదంతా నేను చూశాను. అయ్యో బాబు, నీవు సిగ్గుపడులోనే తెలుస్తున్నది. నన్ను నేర్పించమంటావా ఎలా ప్రపోజ్ చేయాలో?
మీకు వచ్చా ఆంటీ?
మీ అమ్మ సుగా నాకు లవ్లో చాలా హెల్ప్ చేసింది. అది తీసుకునే భాగ్యము నాకు ఇప్పుడు దొరికింది.
ఓరి దీని అసలు.
అవునా ఆంటీ? అంటే మీ లవ్ మ్యారేజా?
అవును బాబు, అవునవును. మా ఆయన వాళ్ళు బగ్గ కోటీశ్వర్లు. మేము అందుకే హైదరాబాద్లో సెట్ అయ్యాం.
అవునా ఆంటీ?
అవునని బాబు, నేను ప్రపోజ్ చేసడానికి నేర్పియల్లా?
సరే ఆంటీ, నేర్పియూరు మరి.
ఏం లేదు బాబు, నువ్వు ఎట్లా చేస్తావు ఒకసారి చూపియ్యు.
నేనా I love you అని చేద్దాం అనుకుంటున్నా.
నీ ముఖంలా ఉంది, అట్లా ఎవరన్నా ప్రపోజ్ చేస్తారా? ప్రపోజ్ చేస్తే ఎదటి వాళ్ళు కరిగిపోవాలి. ముఖం బాగలేకున్నా మనం ఇచ్చే ప్రపోజర్ని యాక్సెప్ట్ చెయ్యాలి.
అందుకే నిన్ను కూడా అంకులు అట్లనే ఒప్పుకున్నట్టున్నారు.
ఏంటి బాబు ఆలోచిస్తున్నావు?
ఏం లేదా ఆంటీ, మీరు నేర్పియుర్రి.
చూడు బాబు, పువ్వు ఇట్లా పట్టుకొని ఇట్లా కాళ్ళ మీద కూసుండి ప్రేమతో నిన్ను ప్రేమించుతున్నానని చెప్పాలి.
సరే మరి ఇట్లనే చెప్తా, పోయేత్తా.
ఆగు ఆగు, ఒకసారి చూపియ్యు ఎట్లా చేస్తావో.
బంగారం, I love you.
అబ్బా, నువ్వు ఇట్లా చెప్తే అమ్మాయి పక్క పడ్డట్టే. నేను నీ తోడొత్తపా.
సరే ఆంటీ రా, నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటావు.
సరే పోదాం పైగా.
పా.
అబ్బా నర్సు, నువ్వెంత అందంగా ఉన్నవే. నీకు ఉత్తుత పెళ్లి కాదే, స్వయంవరం ఏర్పాటు చేసి పెళ్లి అయ్యాన్ని.
నా బంగారం ఉన్నదో లేదో.
అవో అక్కడ ఒక ముసలమ్మ డ్రెస్ వేసుకొని కూసుంది, అడుగుపో అక్కడ.
అక్కడ ఉన్నది నా బంగారం.
అవో ఎక్కడ ఉంది? అవో అక్కడ ఒక ముసలమ్మ డ్రెస్ వేసుకొని కూసుంది కదా, అక్కడ అడుగు ఉన్నది అక్కడ.
ఆమె ముసలామె కాదు, ఆమెనే నా బంగారం, నా ప్రియ సఖి.
ముసలిదాన్ని లవ్ చేస్తున్నావా?
ఆంటీ మళ్ళోసారి ముసలి అనకుర్రి, నా కళ్ళతో చూడుర్రి ఎంత అందంగా ఉందో. ఏంటిది గట్ల చూస్తున్నావు ఆంటీ? నిన్ను ఆంటీ అని పిలుస్తున్నాను, బాగా మురిసిపోకు. నువ్వు అంతకంటే ఎక్కువ ముసలిదాన్ని లెక్కున్నావు. ఏదో మీరు హైదరాబాద్ ఉంటారు అన్నారు కాబట్టి అట్లా అన్నా అంతే.
నువ్వు మీ అమ్మ కంటే హుషారున్నావు రా, వెళ్ళు. సరే వెళ్ళి నీ బంగారంకు ప్రపోజ్ చెయ్యు.
సరే ముసల్దానా.
ఏంటి?
చిచిచి ఆంటీ ఆంటీ.
సరే వెళ్ళు.
సరే ఆంటీ. బంగారం, ఓనా బంగారం, మస్తు సోక్ సోక్ రెడీ అవుతున్నావు కదా.
బంగారమా? ఏమన్నా నీకు బంగారం?
నాకే బంగారం.
ఆయన నువ్వు డైరెక్ట్ మా ఇంట్లోకి వచ్చినవేంద్రా?
అట్లా కాదు బంగారం, ఎవరు లేని టైం చూసుకునే వచ్చినా.
ఎవరు లేని టైం చూసుకొని వచ్చినావంటే నన్ను ఏమైనా చేస్తావేంది? నేను అలాంటిదాన్ని కాదు.
ఏ ఛీ, నేను కూడా అలా అంటున్నా కాదు బంగారం.
ఈ ముసలిదేమో బాగా షో ఎత్తుంది.
మరి ఎందుకు వచ్చినావు ఎవరు లేని టైంలో?
ఏం లేదు బంగారం, ఈరోజు వాలెంటైన్స్ డే నట, అందుకే నీకు ప్రపోజ్ చేద్దామని వచ్చినా.
ఏంటి ప్రపోజా? నాకా?
అవును బంగారం, ఇగో ప్రపోజ్ చేస్తున్నా. మన ఇద్దరి జోడి ఎట్లుంటుందో తెలుసా? బిర్యానీ ఇంకా థమ్స్అప్ లెక్క, ఒకటి లేకపోతే ఇంకో దానికి కిక్ ఉండదు. సో డీలా నో డీలా?
నీ అవ్వ వేస్ట్ మొక్కపడా, అదేం ప్రపోజ్ చేస్తుర్రా? టైం అంతా వేస్ట్ చేసినావు. నేను బీడీలు చేసుకోవాలి, సక్కడికి వెళ్ళాడు.
ఏమైందా అంటే నవ్వుతుర్రు? నన్ను కొట్టిందని మొత్తం బాధ ఉన్నదంటే నవ్వేది నవ్వుతుర్రు.
నవ్వకుంటే ఏం చేయమంటావు? నేను ఎట్లా చెప్పమంటే నువ్వు ఎట్లా చెప్పినావు?
అంటే ఆంటీ, నేను నా బంగారం దగ్గరకు పోయినాక నాకు ఫుల్ భయమైంది, నేను నోటికి ఏదో చెప్పిన.
అందుకే పొట్టు పొట్టు కొట్టింది. అయినా నీకు గాముసలు ఎట్లా నచ్చింది?
ఆంటీ ఇంకోసారి నా బంగారాన్ని పట్టుకుని ముసల్ది అంటే మంచిగా చెప్తున్నా.
సరే సరే, కూల్ డౌన్.
నెక్స్ట్ ఏం చేద్దామో చెప్పా ఆంటీ. నేను ముసల్ది బిసల్ది అనబడుతుంది, నువ్వేదో పెద్ద ఐసు అను అన్నట్టు.
అరే బాబు, నువ్వు ఇట్లా ముసలాని అంటే నేను ఏ ఎలుపు వెయ్యరా.
సరే సరే అనగాని మంచి ప్లాన్ చెప్పా ఆంటీ.
ఏం లేదు, మళ్ళా
వర్కౌట్ అవుతుంది అంటావా ఆంటీ?
ఈ గంగు ఆంటీ చెప్పిందంటే అది అయి తీరాల్సిందే.
సరే పోదాం పా ఆంటీ.
పా.
పాపము ఆ మాధవ్ గాని ఉత్తగా అనవసరంగా కొట్టిన. చూస్తానుకు కొంచెం నల్లగా ఉంటాడు కానీ హీరో లెక్క ఉంటాడు మంచిగా. అయినా ఆడు ప్రపోజ్ చేస్తే నేను నో అనుడు ఏంది అసలు? నీ కొంచెం సేపు ఆగి నేనే పోయి ప్రపోజ్ చేస్తా. ముందే ఇయ్యాల లవర్స్ డే, ఈ రోజు ప్రపోజ్ చేస్తే 100 ఏళ్ళు చల్లగా బతుకుతాం.
ఈసారి సక్సెస్ అవుతుంది కదా, పోతున్నా మరి.
అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ వస్తుండేది ఏమన్నా నాకేం తెలియనట్టు నేను ఊరుకుంటా.
ఓ బంగారం వీడిలే ఎత్తున్నావా?
ఆవరా నిన్ను ఇప్పుడే కొట్టినా మళ్ళీ వచ్చినవేంద్రా?
ఏ ఏం లేదు ఏం లేదు.
చెప్పురా చెప్పు.
మళ్ళా గడు చూస్తాడు మెంటలోడు.
ఏ ఏం లేదు ఏం లేదు బంగారం, ఇవాళ లవర్స్ డే అని నీకు గులాబీ పువ్వు తీసుకుని వచ్చిన, ఇక పెట్టుకో.
ఇప్పుడు ఇదెందుకురా?
అరే పెట్టుకో బంగారం, నిన్ను నేను 2 ఏళ్ళ నుంచి లవ్ చేస్తున్నా తెలుసా?
అయితే
నువ్వు నా పక్కన ఉంటే నా ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకుని కూడా మర్చిపోతా నేను, అంతగానం ప్రేమిస్తున్నా బంగారం.
అవునా, నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం.
అవునా బంగారం, ఒకసారి చేతివా?
ఎందుకు?
ఒకసారి ఇయ్యి బంగారం.
అబ్బా నాకు చాలా సిగ్గవుతుంది.
అబ్బా సూపర్ అబ్బాయి, అనుకున్నది సాధించినావు.
వాళ్ళు మీరు
బంగారం, మన లవ్కి హెల్ప్ చేసింది ఈ ఆంటీయే.
ఏంది ఆంటా ముసల్దాన్ లెక్కున్నది గిదన్న ఆంటీ అంటున్నావు ఏంది బంగారం?
ముసలి అయితే ఏంది, ఐసు అయితే ఏంది, మన లవ్కి మంచి హెల్ప్ చేసింది కదా.
అవునవును, మా లవ్కు హెల్ప్ చేసినందుకు thank aunty.
Thank thank.
ఏదో మీ దయా.
అవుగానా అబ్బాయి, ఆ ముసలి చిచిచి ఆ అమ్మాయి ఎట్లా నచ్చింది అబ్బాయి నీకు?
అవును బంగారం, నీకు నేనెందుకు నచ్చినా?
అంటే నీకు 60 ఏళ్ళు ఉంటాయి కదా, నీకు వృద్ధాప్య పింఛను, బీడీ పింఛను, మళ్ళీ బీడీ మజూరు మూడు వస్తున్నాయి కదా. ఇక నిన్ను వేసుకుంటే నా అసలు నిరుద్యోగి లైఫ్ సెట్ అని నేను లవ్ చేసిన.
ఆ?
అవురా, నేను ముసల్దాన్ని నా పింఛను కొట్టేస్తాను, నన్ను లవ్ చేస్తాను అన్నావారా?
Hi friends,
hi Friends,
hi.
ఇది మన వీడియో ValentinesDay Special అని చెప్పి ట్రై చేసినాం అట్లా కొత్తగా. ఎట్లుందో అందరూ పక్క కామెంట్లు వేసి చెప్పుర్రి. అంగా ఎట్లా అనిపించింది?
సూపర్ అనిపించింది.
సూపర్, మంచిగా తీసినాం. ఇగో నేనే నరసవ్వను.
నేనే గంగవ్వని.
అట్లా కొత్త ట్రై చేసినాం. సో అందరు తప్పకుండా షేర్స్ ఎక్కువ చేయండి, ఎందుకంటే మనం వీడియోస్ రెగ్యులర్ పెడతలేం. సో ఇప్పుడు పెడదామని అంటే కొంచెం వాళ్ళు పండుగలు వీళ్ళు పండుగలు నేను కూడా అటు ఇటు పోడు తిరుగుడు అయిపోయింది. సో ఇప్పుడు కంటెంట్ రెగ్యులర్ వస్తుంది కాబట్టి అందరు పక్కా షేర్స్ లైక్స్ కొట్టండి, కమెంట్స్ మాత్రం పక్కా చేయరు, ఓకేనా? పోమా? ఓకే, వీడియో నచ్చినట్టయితే
లైక్ కొట్టండి.
గంట కొట్టు మర్చిపోకుండ్రి.
సబ్స్క్రైబ్ చేయండి.
సో పక్కా షేర్ చేయండి, ఓకేనా? బాయ్.
బాయ్.